హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈరోజు వీడియోలో చేపల పులుసు అనమాట. చేపల పులుసు చేశాను, చాలా బాగా కుదిరింది. ఇలా గ్రేవీ లాగా వచ్చింది చూసారా, చిక్కగా ఇలా పులుసు గ్రేవీ లాగా మంచిగా రావాలంటే ఏం చేయాలనేది అయితే నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను మీకు. చేపల కూరలు రకరకాలుగా చేసుకోవచ్చు కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తాను నేనైతే. ముందుగానైతే చేపల్ని, మాకు చేపలు చేయటం రాదు, కాకపోతే ముక్కలు చేసిస్తారనమాట. ఇంకా ముక్కలు తీసుకొచ్చిన తర్వాత ఉప్పు వేసి శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. ఉప్పు వేసి క్లీన్ చేసామనుకోండి ముక్కలు కొంచెం స్మెల్ రాకుండా మంచిగా ఉంటాయి, తెల్లగా వస్తాయన్నమాట. అలా శుభ్రం చేసుకొని ఇంకా ఉప్పు కారము కొద్దిగా పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పక్కన పెట్టేసాను అనమాట, కలిపేసి. దాని తర్వాత దాంట్లో గ్రేవీ కోసం ఈ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ యాడ్ చేస్తేనే మనకి మంచిగా చిక్కగా గ్రేవీ లాగా వస్తుంది కూర అయితే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక మూడు నాలుగు ఉల్లిపాయలు అయితే తీసుకోండి. ఇంకా అట్లనే ఒక నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోండి. కొత్తిమీర ఇంకొంచెం యాడ్ చేసుకున్నా పర్లేదు, నాకు నేను ఉందని అనుకున్నాను, లేదు కొంచెమే ఉంది, ఆ కొంచెం యాడ్ చేశాను అనమాట. కొత్తిమీర వేయటం వల్ల కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇంక ఇలాగా వేసుకున్న తర్వాత మొత్తం పేస్ట్ లాగా చేసుకోవాలి, మెత్తగా చేసుకోవాలండి. ఇది పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా అట్లనే కళాయిలో నూనె అయితే వేడి చేసుకోవాలన్నమాట. పేస్ట్ అయిపోయిందండి, తయారైపోయింది. ఇంకా నేను ముక్కలు కూడా పక్కన పెట్టేశాను కదా, అవి కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు. ఉప్పు కారం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ముక్కలు అయితే కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను పెట్టేసుకున్నాను. మరీ ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం లేదు, ఉంటే కూడా పర్వాలేదు, కానీ ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం లేదు. ఒక ఉప్పు ముక్కలకు పడితే చాలు, అప్పుడు బాగుంటాయి అన్నమాట ముక్కలు కూడా. ఇంక ఇలాగా నూనె వేడైన తర్వాత ఇంకా మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువగానే యాడ్ వేసుకోండి, అప్పుడే బాగుంటుంది అనమాట టేస్ట్. అయినా నాన్ వెజ్ చేసుకోవటం చాలా ఈజీ కదా, అవి క్లీన్ చేయటమే కొంచెం కష్టంలే కానీ కూరలు చేసుకోవటం చాలా ఈజీ కదా. చికెన్ అయినా చేపలైనా ఏవైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం ఇలా చిన్న చిన్న ట్రిక్స్ ఫాలో అవుతే మనకి కూర టేస్టీగా కుదురుతుందనమాట. ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత ఇది బాగా ఎర్రగా వేగిపోవాలండి. వేగిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. నేను ముక్కలకి పట్టించాను కానీ చాలా కొద్దిగా తక్కువ పట్టించాను అనమాట. అందుకని ఈ పేస్ట్లో మళ్ళీ అన్నీ కలిపేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఇది బాగా వేగిపోయిన తర్వాత నూనె అంతా కూడా ఇది పీల్చుకుంటుందండి. తర్వాత మళ్ళీ మనం చింతపులుసు వేసిన తర్వాత నూనె మళ్ళీ పైకి వస్తుంది. దీంట్లోనే మళ్ళీ పసుపు ఉప్పు కారం కూడా యాడ్ చేసుకొని మంచిగా అది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని అప్పుడు చింతపులుసు యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ చింతపులుసు కూడా ఒక నిమ్మకాయ సైజ్ అంత నానబెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ నానబెట్టామనుకోండి మళ్ళీ పులుపు ఎక్కువ అవుతుంది అనమాట. చింతపండులో కూడా కొన్ని రకాలు ఉంటాయి కదా, పులుపు ఎక్కువ ఉన్నాయి పులుపు తక్కువ ఉన్న చింతపండు కూడా ఉంటుంది కదా, చూసుకొని నానబెట్టేసుకోండి. ఆ చింతపులుసు ఎలా పో ఎలాగంటే మనం మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే కొంచెం పలచగా కావాలంటే కొంచెం ఎక్కువగా, లేదు తిక్కగా కావాలంటే కొంచెం తక్కువగా యాడ్ చేసుకోవాలన్నమాట.
ఇలా మనకి ఎంత కావాలో అంత పులుసు అయితే యాడ్ చేసుకొని ఇంకా దాంట్లోనే చేప ముక్కలు అయితే వేసుకోవాలి. ఇంకా కళాయి మనం చేప ముక్కల్ని బట్టి, ఈ పులుసుని బట్టి, మన ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి వాడాలన్నమాట. పెద్ద సైజు ఎక్కువ మంది ఉంటే పెద్ద సైజు కళాయి అయితే యూజ్ చేయొచ్చు. నా దగ్గర చేపల కూర చేసేది ఒకటి ఉంది, కళాయి ఉందండి, అది కూడా వెడల్పుగా ఉంటుంది అనమాట. కాకపోతే ఇప్పుడు కొన్ని నాలుగు ముక్కలే ఉన్నాయి, ఇది సరిపోతుందని చెప్పి నేను ఈ గిన్నె పెట్టేశాను. అది కూడా ఒక్క పూటకి సరిపోతుంది అనమాట. అందుకని ఈ గిన్నె పెట్టేసాను అనమాట. దానికి తగ్గట్లుగా మన కూరకు తగ్గట్లుగా మనం కళాయి పెట్టుకుంటే చేప ముక్కలు కూడా చాలా తొందరగా ఈజీగా ఉడికిపోతాయి అనమాట. ఒక పక్క పక్కనే పెడితేనే ఉడుకుతాయి అనమాట ముక్కలు. మనం ఒకదాని మీద ఒకటి వేసామనుకోండి, చేప ముక్కలు కొంచెం పైన ముక్కలు ఉడకకుండా ఉంటాయి అనమాట. అయినా కానీ చేపలు చాలా తొందరగానే ఉడికిపోతాయి, చాలా తొందరగా అయిపోతుంది కూర కూడా. ఇలా మనకి ఎంత పులుసు కావాలో అంత యాడ్ చేసుకొని ముక్కలు అయితే వేసుకొని ఉడికించుకోవాలండి. మంచిగా మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. ఈ లోపల దీంట్లో వేయాల్సిన ఒక పేస్ట్ అయితే ఉంది, అది నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఒక నాలుగు ఎల్లిపాయలు తీసుకొని ఇంకా అలాగే కొద్దిగా జీలకర్ర తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇంకా అట్లనే మనకి పులుసు ఎప్పుడైనా పలచగా అయిపోయింది అనుకోండి, అప్పుడు మనం బియ్యం కొంచెం వేపి అవి కూడా ఇందులో యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఏదైనా పులుసులో కొంచెం అది పలచగా అయిందంటే మాత్రం ఈ ట్రిక్ అయితే వాడచ్చు. ఇప్పుడు నేను పలచగా అయిందని కాదు, చేప ముక్కలు చేపల కూరలో నేను ఖచ్చితంగా వేస్తాను అనమాట. ఇది ఎప్పటి నుంచో ఇట్లా వేసుకునే అలవాటు. బియ్యాన్ని కూడా కొంచెం కొన్ని బియ్యాన్ని తీసుకొని వే వేయించి అవి కూడా దీంట్లో వేసి మెత్తగా పేస్ట్ చేసి వేస్తాను అనమాట. కొంచెం ఆ పులుసు అనేది చిక్కదనం వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా జీలకర్ర కూడా మనం దంచుతున్నాం కదండి, పచ్చి జీలకర్ర, ఆ ఫ్లేవర్ అనేది బాగా పట్టిద్ది అనమాట. ఇది వేయంగానే పేస్ట్ మంచి స్మెల్ అయితే వస్తుంది. పులుసు అయితే నాకు చాలా బాగా నచ్చిద్ది. అందుకనే పచ్చిదే ఇట్లా నూరి కొంచెం ఉడికిపోయిన తర్వాత మధ్యలో యాడ్ చేస్తాను అనమాట ఈ పేస్ట్ని. పచ్చి వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ యాడ్ చేసిన తర్వాత స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరైతే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా కలిపేసుకోవటం అయితే మామూలుగా పై పైన కలిపేసుకోండి, లేదంటే ముక్కలు చెదిరిపోతాయి అన్నమాట. మరి కలపకుండా ఒకసారి కళాయి పట్టుకొని అయినా తిప్పొచ్చు, లేదంటే గరిటెతోనైనా మెల్లిగా తిప్పేసుకోవచ్చు అనమాట. ఇంకా అంతే. దాని తర్వాత మెంతి మెంతి పొడి కొంచెం యాడ్ చేసుకుంటాను. ఇంకా అంతేనండి. గరం మసాలా కూడా ఏం వేయను, ఎప్పుడో ఒకసారి అయితే వాడతాను కానీ చాలా తక్కువ వాడతాను. ఇంకా కొత్తిమీర ఉంటే లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఇంకా అంతే, కూర అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ పులుసు చూసారా, కొంచెం ఇలా ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకా దింపేసుకుంటే మళ్ళీ మనం తినే టైంకి కొంచెం చిక్కబడుతుంది అనమాట. అలాగా మనకి ఎంత కావాలనేది అంత క్వాంటిటీ మనం పులుసు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అంతేనండి. ఇంకా మెంతిపిండి వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించామంటే మన చేపల కూర అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది అయితే కూడా కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.